హాయ్ ఫ్రెండ్స్, బియ్యం పిండిలో అరటిపండు, బెల్లము, ఆవు పాలు వేసి ముద్దలా కలుపుకుంటున్నాను. ముద్ద కలుపుకున్న తర్వాత స్వామివారికి చిలిమిడి ఉండ తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఆయనకు నైవేద్యంగా తీసి పెట్టుకొని ముద్ద పైన అదేంది బెల్లం ముక్క కూడా పెట్టాలన్నమాట. బెల్లం పెట్టుకొని చిలిమిడి ఉండ రెడీ చేసి పెట్టుకోవాలి స్వామివారికి. ఇది వడపప్పు, నువ్వులు, బెల్లం వేసి కూడా లడ్లు చేసుకొని పెట్టుకున్నాను. మూడు నైవేద్యాలు రెడీ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ బెల్లం పాకం కూడా చేశాను. అయితే మనము ఇంట్లో పూజలు చేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడల్లా ఖచ్చితంగా పసుపు కాళ్ళకు పెట్టుకోవాలి. మనము పసుపు పెట్టుకున్న తర్వాతనే స్వామివారి పూజకు రెడీ కావాలన్నమాట. మనము నైవేద్యాలన్నీ రెడీ చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. స్వామిని కూడా లో గుడి లోపల పీట వేసి, పీట పైన బియ్యం వేసి స్వామివారిని కూర్చోబెట్టుకున్నాను. అమ్మవారు గణేషుని కూడా కూర్చోబెట్టుకున్నాను. పిండి దీపాలు ఐదో వారం కదా, ఐదు పిండి దీపాలు చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏడు వారాల పూజలో ఐదు ఐదో వారం కదా, ఐదు పిండి దీపాలు చేసి పెట్టుకున్నాను. అమ్మవారు ఇక్కడ గణేశుడు కూర్చోబెట్టుకున్నాను. అందరిని కూర్చోబెట్టుకుని ఇప్పుడు నైవేద్యాలన్నీ ముందర పెట్టాను స్వామివారి ముందర. స్వామివారికి మంచిగా అలంకరణ చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. స్వామివారికి వస్త్రము, పూలమాల వేసి తులసి దళాలు కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మాల నాకు ఎక్కడ అడ్జస్ట్ అవ్వట్లేదు, అందుకనే తులసి దళాలు తెచ్చి పెట్టేసుకున్నాను స్వామివారికి. ఇక్కడ నైవేద్యాలు ఆవు పాలు, చిలిమిడి ఉండ, నువ్వుల లడ్లు, తిరుపతి లడ్డు, పులిహోర, వడపప్పు, బెల్లం పాకం అన్నమాట స్వామివారి నైవేద్యాలు. ఈ వారం స్పెషల్ పులిహోర, స్వామివారికి పులిహోర అన్నం పెట్టేశాను. దీపం పెట్టుకొని స్వామివారికి అగరబత్తులు ముట్టించి తర్వాత స్వామికి గణేశునికి కుంకుమార్చన చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా సార్ అష్టోత్తరాలు చదువుతున్నాడు, నేను కుంకుమార్చన చేస్తున్నాను. కుంకుమార్చన చేసుకొని ఇక్కడ మన ఇంటి దగ్గర అన్నీ చేసుకున్నాను. కానీ మొన్న తిరుపతి పోయిన వారము తిరుపతికి వెళ్ళాం కదా, అక్కడ స్వామివారికి మాత్రమే ఇంకా దీపాలు పెట్టేసి స్వామివారికి మొక్కుకొని వచ్చాము. స్వామివారికి విఘ్నేశ్వరునికి కుంకుమార్చన అయిపోయింది. పూలు పెట్టుకొని దీపం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మంచిగా మొక్కుకుంటున్నాను స్వామివారికి. ఇప్పుడు అమ్మవారి కుంకుమార్చన చేసుకుంటాను, లక్ష్మీదేవతది.
అయితే అక్కడ తిరుపతికి వెళ్ళినప్పుడు అసలు ఎంత మంచిగా అయిందంటే చాలా బాగా అయింది. అక్కడ కూడా ఫస్ట్ దీపాలు పెట్టుకున్నాము. అక్కడ దీపాలు పెట్టుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాము. దగ్గర నుంచి చాలా అంటే చాలా మంచిగా కనిపించిండు స్వామి మాకు. దగ్గర నుంచి దర్శనం అయ్యింది మాకు. చాలా బాగా అయ్యింది అనమాట. స్వామివారిని ఎప్పుడూ అంత దగ్గర నుంచి చూడలేదు. ఈసారి మంచిగా దర్శనం అయింది మాకు. అమ్మవారి కుంకుమార్చన కూడా అయిపోయింది ఫ్రెండ్స్. పువ్వులు పెట్టేసి అగరబత్తులు చూయించి అమ్మవారికి అగరత్తులు చూయిస్తున్నాను. తర్వాత హారతి కూడా చూయిస్తున్నాను చూడండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి కుంకుమార్చన చేసుకుంటాను ఫ్రెండ్స్. మా సారు అష్టోత్తరాలు చదువుతున్నాడు. ప్రతి వీక్ మా సారు నేను ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. ఏ ఒక్క వారం కూడా మిస్ కాలేదు. మా సార్ నాతో పాటు పూజ చేసుకుంటున్నాడు స్వామివారికి. మా సార్కి చాలా ఇష్టం పూజలు చేసుకోవడం అంటే. ఈ వారం కూడా మంచిగా చేసుకున్నాము స్వామివారికి పూజ. ఇంట్లో చాలా మంచిగా జరుగుతుంది. ఇలా చేసుకుంటాము అని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈసారి దేవుడే మాకు అట్లా కలిగించిండేమో అందుకని చెప్పేసి అన్ చేసుకుంటున్నాము. స్వామివారి దగ్గర కూడా కుంకుమార్చన అయిపోయింది. అగరత్తులు చూయిస్తున్నాను ఫ్రెండ్స్ స్వామివారికి. చూయించి హారతి ఇట్లా చూయించి టెంకాయ కొట్టేసుకుంటున్నాను స్వామివారికి. టెంకాయ కొట్టుకొని ఇప్పుడు పెద్ద హారతి ఇస్తున్నాను స్వామివారికి. హారతి ఇచ్చేసి మా సారు నేను ఇద్దరం కలిసి చాలా అంటే చాలా మంచిగా పూజ చేసుకున్నాము స్వామివారికి. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ వారం పూజలో ఎలాంటి తప్పులున్నా మమ్మల్ని కాపాడు స్వామి అని చెప్పి స్వామివారికి మొక్కుకుంటున్నాను. ఈ వారం అయితే ఇలా పూర్తి అయింది మా పూజ. చాలా బాగా మం బాగా చేసుకున్నాం అన్నమాట స్వామివారి పూజ. చాలా హ్యాపీగా ఉంది మాకు. ఐదో వారం కూడా మంచిగా కంప్లీట్ అయింది మా పూజ. స్వామి అని మొక్కుతున్నాడు.